విద్యుత్ ఉద్యోగుల ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా సోమవారం ఏలూరు విద్యుత్ భవన్ నుంచి కలెక్టరేట్ వరకు ఉద్యోగులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీఈపీడీసీఎల్ డిస్కమ్ కో చైర్మన్ తురగా రామకృష్ణ మాట్లాడుతూ గత రెండు మూడు సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న న్యాయమైన కోరికలను మేనేజ్మెంట్ మొండి వైఖరిని అవలంబిస్తుందని, అలాగే ఒప్పుకున్న డిమాండ్స్ని ఆర్డర్స్ రూపంలో ఇవ్వకుండా తాత్సారం చేస్తుందని, తప్పనిసరి పరిస్థితుల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. అయినప్పటికీ డిమాండ్స్ నెరవేర్చిన పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, తప్పనిసరి అయితే నిరవధిక సమ్మె చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు Bukya Nageswararao, M Ramesh, V Ramu, S Narasimharao, Abbas, Gangadhar తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగులు పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే అమలు చేయాలి. పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే అమలు చేయాలి. ఖాళీ చేయాలి. ఖాళీ పోస్టులు తగ్గించాలి. భారాన్ని తగ్గించాలి. ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే E P F to G P F, E P F to వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, విద్యుత్ ఉద్యోగులు జేఏసీ జిందాబాద్. పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే.
ఈపీడీసీఎల్ పరిధిలోని పదకొండు జిల్లాల డిస్కమ్ జేఏసీ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈ రాష్ట్రంలో విద్యుత్ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నిరసన ర్యాలీ మరి విద్యుత్ కార్మిక సంఘాల తరపున చేపట్టడం జరిగింది. మరి ఇందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగులకి అపరిమితమైనటువంటి మెడికల్ పాలసీ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే విద్యుత్ సంస్థ అంటే ప్రమాదాల బారిన పడేటటువంటి సంస్థ. ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా అపరిమితమైనటువంటి మెడికల్ పాలసీ కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇంతకుముందు అమల్లో ఉన్నటువంటి పాలసీయే, కానీ గత ఇరవై సంవత్సరాల నుండి ఉన్నటువంటి రేట్ల వలన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఎవరో కూడా మమ్మల్ని ఇన్పేషెంట్గా జాయిన్ చేసుకోకుండా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అపరిమితమైనటువంటి మెడికల్ పాలసీ కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యలను ప్రస్తావించాలి, మా సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ విద్యుత్ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మా సమస్యల మీద స్పందన లేకపోతే రేపు ఇరవై ఐదో తారీఖున కార్యాచరణ ప్రకటించడానికి మేమందరం కూడా సమావేశమై తగు నిర్ణయం తీసుకొని అవసరమైతే సమ్మెకి వెళ్ళడానికి కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ విద్యుత్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు రమేష్ అండి. విద్యుత్ ఉద్యోగుల ఐకాస చైర్మన్, ఏలూరు జిల్లా. ఈ యొక్క విద్యుత్ కార్మికుల యొక్క దీర్ఘకాలిక సమస్యల మీద ఇచ్చినటువంటి నోటీసుని మేనేజ్మెంట్ ఎంతవరకు రికగ్నైజ్ చేయకపోవడం, దశాబ్దాల తరబడి ఉన్నటువంటి సమస్యల్ని అంగీకరించి అమలు చేయలేని పరిస్థితికి వ్యతిరేకంగా ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా అమలు చేయనటువంటి దుస్థితి ఈ విద్యుత్ సంస్థలో ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వంలో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసినా ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెగ్యులరైజ్ చేయలేదు. కనీసం డైరెక్ట్ పేమెంట్ కూడా ఇవ్వడానికి మేనేజ్మెంట్ సిద్ధంగా లేకపోవడం దారుణమైన విషయం. దీని నిమిత్తమై మనం ఆందోళన కార్యక్రమాల్లో ఈరోజు భారీ ర్యాలీ, శాంతి ర్యాలీ ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వం మేనేజ్మెంట్ దిగిరాగినట్లయితే ఇరవై ఐదవ తేదీన మరొక కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ కేంద్ర జేఏసీ ఇచ్చినటువంటి పిలుపుకి వచ్చినటువంటి ఏలూరు విద్యుత్ జేఏసీ ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
GPF సౌకర్యం ఎలాగైతే ఉందో వాళ్ళు కూడా జీపీఎఫ్ సౌకర్యం కల్పించాలని, దశల వారీ కాంట్రాక్ట్ వర్కర్లను రెగ్యులర్ చేయాలని చెప్పి ఈ సభాపూర్వకంగా కోరుకుంటూ, విద్యుత్ ఉద్యోగులందరూ కూడా న్యాయంగానే వాళ్ళ యొక్క డిమాండ్ల సాధనకి ఈ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మా సహనాన్ని, ఓపికని పరీక్షించొద్దు. ఈ మా మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ దిగిరా వచ్చి చర్చలు జరిపి మా యొక్క కార్యక్రమాలన్నింటినీ, న్యాయపరమైన డిమాండ్లన్నింటిని కూడా తీర్చకపోతే గట రాష్ట్ర జేఏసీ ఆదేశాలను అనుసరించి మెరుపు సమ్మె చేయడానికైనా మా ఉద్యోగులందరూ సిద్ధంగా ఉన్నామని మీకు ఈ పత్రికా విలేకరుల సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంతకాలం ఎదురు చూసి మరి ఈరోజు మరి నోటీస్ ఇవ్వటం జరిగింది. దాని మీద ఈరోజు ర్యాలీలో పాల్గొనటం, వినతి పత్రం ఇవ్వటం, మరి ఇప్పటికైనా మేనేజ్మెంట్ స్పందించి మా విద్యుత్ ఉద్యోగులు న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు కూడా మరి పోరాటం ఆగదు. మరి త్వరలోనే ఇప్పుడు ఏదైతే ఉందో మా నిరసన కార్యక్రమాలు మామూలుగా చేశాం. మరి ఇరవై ఐదో తారీఖు రాష్ట్ర నలుమూల నుంచి నాయకులు అందరూ కూడా పాల్గొని మరి ఆ సమావేశంలో ఒక సరైన నిర్ణయం తీసుకుంటాము. అవసరమైతే అవ అవసరమైతే మేము నిరవధిక సమ్మెకు కూడా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.